భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం అల్లిపల్లి అనే గ్రామంలో 300 సంవత్సరాల చరిత్ర గల మర్రి చెట్టు అయితే ఉంది.
మామ
ఆ మర్రి చెట్టును చూడడానికి మా ఊరు పొలిమేరలో ఉన్న మర్రి చెట్టును అయితే దాటుకుని వెళ్ళిపోయాను. పాపం ఫీల్ అవుద్దని దాన్ని కూడా క్లిప్ తీసా. నన్ను ఎప్పుడు అంటాడే ఎమోషన్ ఈ థమ్స్అప్ మావా, ఇది లేకపోతే ఒక్క అడుగు కూడా ముందుకేయలేను. ఇంకా సోదాపేసి మనం అసలైన మ్యాటర్లోకి వచ్చేస్తే మావ, ఈ చెట్టును చూడడానికి అసలు రెండు కళ్ళు అయితే సరిపోవట్లా. ఒక్కొక్క ఓడైతే నాకంటే డబుల్ ఉంది. The great comedian actor Brahmanandam గారి ఆస్తులు కూడా ఈ సరౌండింగ్ ఏరియాస్ లోనే ఉన్నాయంట. బ్రహ్మానందం గారి ఈ సరౌండింగ్ ఏరియాస్ లో చాలా గుళ్ళు కట్టించారంట. నెక్స్ట్ వ్లాగ్ లో అయితే వాటిని కవర్ చేద్దాం.
3 దశాబ్దాలుగా ఈ చెట్టు ఇలాగే ఉందంటే గొప్పనే చెప్పుకోవచ్చు.
మా వాడు ప్రకృతి ఆనందాన్ని ఆస్వాదిస్తున్నాడు. ఈ మర్రి చెట్టు ఏం తింటుందో గానీ చాలా బలంగా ఉంది. పాపం లవర్ ఫోన్ చేసినట్టుంది, మాట్లాడుకుంటూ మర్రి చెట్టు ఓడిని గీకుతున్నాడు. ఈ మర్రి చెట్టు ఓళ్ళ చూడంగానే బాహుబలి సినిమాలో ఒక సీన్ అయితే రీక్రియేట్ చేద్దాం అనుకున్నా. నేను పట్టుకున్నది చిన్నోడైనా చాలా బలంగా ఉంది. ఇది ఫస్ట్ ట్రైల్ అయితే ఫెయిల్ అయిపోయింది. ఆ ఓడ దగ్గర నా చెయ్యే జారిపోయింది. ఒక్కసారి ట్రై చేస్తే మనం ఆగంగా రెండోసారి కూడా మళ్ళీ వెళ్ళా. ఆ ఓడను పట్టుకుని ఎక్కుతున్నప్పుడు ప్రభాస్ అన్నలాగే ఫీల్ అయ్యా. ఇక్కడ సినిమా షూటింగ్ కూడా ఏదో జరిగిందంట. తోక ఒకటే తక్కువ మావ, నాకు కోతుకున్న అన్ని లక్షణాలు ఎక్కువే. ఇంకా కాసేపు ఈ దోమలోనే ఉన్నాను అనుకో, రేపు పొద్దునైతే ఇంకో వీడియో తెస్తే కృష్ణగాడు అయితే ఉండడు. ఉంటానే మరి. నువ్వు ఎంతవరకు చూసి ఫాలో కొట్టలేదు అనుకో, ఇక్కడ ఉన్న కొన్ని దోమలు తీసుకొచ్చి మీ ఇంట్లో వదిలి పెడతా. ఏమనుకున్నావు?